హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ రోజు వచ్చేసరికి hospital కి వచ్చాము. గవర్నమెంట్ hospital, తెనాలి గవర్నమెంట్ hospital అయితే ఉన్నాము. ఈ మధ్య ఎందుకనో మా ఆయనకి ఎక్కువ గ్యాస్ వస్తూ ఉందన్నమాట. అంటే పొట్టంతా పట్టేసినట్టు, గ్యాస్ పైకి తంతున్నట్టు, ఊపిరాడకుండా ఉన్నట్టు ఉంటుందంట. అందుకని చెప్పేసి అట్లా వదిలేయకూడదు ఎక్కువ రోజులు అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం hospital కి వెళ్ళాలి, చూయించుకోవాలి అని. బట్ కుదరట్లేదు. ఈరోజు కొంచెం ఎక్కువ పెయిన్ అనిపించిందంట, షోల్డర్ పెయిన్ కూడా అలా వస్తుంది అని చెప్పేసి వెళ్ళి చూయించుకుందాం ఒకసారి, అలా డిలే చెయ్యొద్దు అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే ఆవిడ ఏమన్నారంటే ఫస్ట్ ఒక 20 డేస్కి అట్లా మెడిసిన్ రాస్తాను, ఒక ఇంజెక్షన్ ఉంటుంది, అది చేయించుకోండి, ఆ తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు చూద్దాము అని చెప్పేసి టాబ్లెట్స్ అయితే రాసిచ్చారనమాట. ఇంక ఇంజెక్షన్ చేయించుకొని మెడిసిన్ తీసుకొని వస్తున్నాము. అయితే ఇక్కడ మా ఆయన వీడియో తీయొద్దు అంటున్నారండి. వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు, వీడియో ఎందుకు తీస్తావు, వాళ్ళు వీళ్ళు చూస్తున్నారు, నీకు సిగ్గులేదా అని చెప్పేసి అంటూ ఉంటారు. నేను నా ఫేస్ని లేదంటే కెమెరాని చూసుకుంటా, ఫోన్ వైపు నా కాన్సన్ట్రేషన్ అంతా నా వీడియో మీద ఉంటుంది. వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటున్నారు, వాళ్ళు నన్ను చూస్తున్నారా లేదా అనేది నేను పట్టించుకోను. అందుకనే నేను నా పని నేను చేసుకుంటా వెళ్ళిపోతాను అని చెప్పేసి మా ఆయనతో నేను చెప్తున్నాను అనమాట. నువ్వంటే అటు ఇటు చూస్తావు కాబట్టి వాళ్ళు చూస్తున్నారు అనే విషయం నీకు అర్థమై నీకు సిగ్గేస్తుందేమో, బట్ నా పని ఇది, నేను పట్టించుకోను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. కొంచెం మొహమాటం, సిగ్గు, బిడియం ఇవన్నీ ఎక్కువండి ఆయనకి. ఎవరేమనుకుంటారు ఏమంటారు ఇవన్నీ కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటాడనమాట. అంటే ఇవాళ ఏదో యూట్యూబ్ ఉందని కాదు, నేను ముందు నుంచి కొంచెం వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అవన్నీ పట్టించుకోనండి, నా పని నేను చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. బట్ మా ఆయన ఏంటంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తాడనమాట. వాళ్ళు వీళ్ళు కాదు, మన గురించి ఆలోచించు అని నేను అంటూ ఉంటాను.
hospital నుంచి అయితే వచ్చేసామండి. వచ్చిన తర్వాత అన్నం తినిన తర్వాత మళ్ళీ ఇప్పుడు bank లో కొంచెం పని ఉంది, bank కి అయితే వెళ్ళాలి. అది కూడా నారాకోడూరు అండి, అమ్మ వాళ్ళ ఊర్లో అనమాట bank. అక్కడ కొంచెం గోల్డ్ లోన్ ఒకటి కట్టాలి, అది కట్టేసి ఉన్నాము. అది కట్టేసి మళ్ళీ అక్కడి నుంచి గుంటూరు వెళ్ళాలి. గోల్డ్ స్కీమ్ కడుతున్నానని తెలుసు కదా, ఆ స్కీమ్ అమౌంట్ కూడా కట్టేసి రావాలి. hospital లో ఏమన్నారంటే ఒక 20 డేస్ అట్లాగా ట్యాబ్లెట్స్ వాడాలి అని చెప్పేసి ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. ఈ 20 డేస్ తర్వాత కూడా తగ్గకపోతే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి చూయించుకోవచ్చు అని చెప్పేసి వచ్చేసామన్నమాట. అందులోనూ ట్యాబ్లెట్స్ కూడా ఎక్కువ లేవంట, 10 డేస్కే ఉన్నాయంట. ఆ 10 డేస్కి ఇచ్చారు. ఒక 10 డేస్ వాడామనుకోండి మనకు క్లారిటీ వస్తుంది కదా, అందుకని చెప్పేసి 10 డేస్కి తీసుకొని వచ్చాము. ఇంకా అదే అనుకుంటున్నాం అనమాట, ఒక 10 డేస్ అట్లా వాడామనుకోండి మనకు బాడీ అర్థమవుతుంది కదా. 10 డేస్ తర్వాత చేంజ్ చేస్తారో లేదంటే అవే రిపీట్ చేస్తారో తెలియదు మనకి, వెళ్తే కానీ అర్థం కాదనమాట. ఫస్ట్ ఒక 10 డేస్ చూద్దాము అని చెప్పేసి అన్నారు, ఇంకా అలానే యూజ్ చేద్దాము అని చెప్పేసి మేము కూడా అనుకున్నాం. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. బయట ఎండ అయితే మామూలుగా లేదు, ఈ పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. మరి అంటే ఒక్కరినే వదిలేసామంటే మాకు కొంచెం లేట్ అవ్వచ్చు. చెప్పాను కదా గుంటూరు కూడా వెళ్తున్నాము అని చెప్పేసి. dmart లో కూడా కొంచెం వర్క్ ఉంది, చిన్న షాపింగ్ చేయాలి, ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు కూడా తీసుకోవాలి. ఇంక ఇవన్నీ చూసుకునేసరికి లేట్ అయింది. పిల్లల్ని ఇక్కడే వదిలిపెట్టామనుకోండి మళ్ళీ చీకటి అయితే కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి మాతో పాటు తీసుకెళ్తున్నాం.
మరి అదేదో ఫస్ట్ షాపింగ్ చేసి తర్వాత bank వెళ్ళొచ్చుగా.
bank నీకోసం పద్దాక ఏం ఓపెన్ చేసి ఉండదు. 4 వరకే ఉండిద్ది.
4
అదే సరుకులు అయిన దాన్ని బట్టి తర్వాత వీళ్ళ లేదయ్యా అక్కడ తీసుకెళ్ళట్లేదు.
అమ్మమ్మ వెళ్తున్నా.
ఊరు వెళ్తాం కానీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లా, డైరెక్ట్ గుంటూరు వెళ్దాం dmart కి. అక్కడ అదే ఇంట్లో సరుకులు బిల్ ఎంత అయిద్దో చూసుకొని దాన్ని బట్టి వీళ్ళకి బట్టలు తీసుకోవాలి. అంటే ఉన్న వాటిల్లోనే అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. వీడికి కొనొద్దు, చైత్రాకు ఒక్కదానికే కొందాం, వీడికి ఆపేసి.
అదేంటి మీరు bank లో ఉన్నంతసేపు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం.
bank లో ఉన్నంతసేపు అంటే మేము గుంటూరు వెళ్తాం, కొంచెం లగేజ్ ఉండిద్ది, మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి మిమ్మల్ని తీసుకురావద్దు, అందుకని మాతో పాటే రండి. లేదు నిన్న క్లాస్ పోయింది, ఇవాళ క్లాస్ పోయిద్ది, ఇంకక్కడ ఉంటే రానంటారు, మీరు అక్కడే ఉంటామంటారు.
వద్దు.
వద్దులే మళ్ళీ.
వద్దు.
సరే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, బాయ్.
బాయ్.
నారాకోడూరు వెళ్తున్నాం అని తెలిసినప్పటి నుంచి మా పిల్లలు అయితే అస్సలు ఆగట్లేదనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని చెప్పేసి చిందులేస్తున్నారు. నేను చెప్తున్నా, చాలా క్లారిటీగా చెప్పాను, లేదు మనం వెళ్ళట్లేదు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మనం గుంటూరు వెళ్తున్నాం, ఆ పనులన్నీ చూసుకొని మళ్ళీ ఎలా అయితే వెళ్ళామో అలాగే మన ఇంటికి వెళ్ళిపోతాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు అని చెప్పేసి చెప్పాను. ఎందుకు వెళ్ళట్లేదు అని అంటే, ఇప్పుడు పిల్లల్ని అమ్మోళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టామనుకోండి, మేము గుంటూరులో వర్క్ అంతా చూసుకొని వచ్చేసరికి లేట్ అయ్యిద్ది, లగేజ్ కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆ టైంలో మేము వెళ్ళేసరికి ఒకవేళ నిద్రపోయారు, బయట తిరుగుతూ ఉంటే పిల్లలు కొంచెం నిద్రపోకుండా ఎలాగోలా కంట్రోల్గా ఉంటారు అవి ఇవి చూస్తూ. కానీ ఇంట్లో ఉన్నారు అంటే కొంచెం ఎర్లీగా పడుకుంటారు. చిద్వికి అయితే అస్సలు నిద్ర ఆగదనమాట, నిద్రపోతాడు. మేము వెళ్ళేసరికి నిద్రపోతే మళ్ళీ నిద్రపోయే పిల్లోని తీసుకొని ఏం వెళ్తాంలే అన్నట్టుగా, లేదు మాతో పాటే తీసుకెళ్ళి పనంతా చూసుకొని మళ్ళీ మాతో పాటే ఇంటికి తెచ్చుకుందాము అని చెప్పేసి అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళట్లేదు. ఈ వీడియో చూసిన తర్వాత నన్ను అడిగిద్ది అనమాట ఫోన్ చేసి, నువ్వెందుకు పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టలేదు, ఊళ్ళోకి వచ్చి కూడా ఇంటికి రాకుండా ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి అడిగిద్ది. మరి వదిలిపెడితే లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతాం కదా, అందుకనే అదొకటను. మనకి ఆల్రెడీ నిన్న క్లాస్ పోయింది, మళ్ళీ ఈ రోజు కూడా క్లాస్ పోయింది, డాన్స్ క్లాసు. మళ్ళీ ఇక్కడ ఉన్నాము అని అంటే మేము ఇంకా రాము, మేము ఇక్కడే ఉంటాం, 2 రోజులు ఆగొస్తాం అది ఇది అని చెప్పేసి చెప్తారనమాట. అందుకని వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా మాతో పాటే తీసుకెళ్ళి మళ్ళీ మాతో పాటే ఇంటికైతే తెచ్చేసుకున్నాము. మాటల్లో పడి అమ్మ వాళ్ళ ఊరు కూడా వచ్చేసామండి. ఎంతైనా మన ఊరు అనగానే చిన్న పాజిటివ్ ఫీలింగ్ ఉంటుందండి. ఊళ్ళోకి రాగానే ఇది మా ఊరు సెంటర్ అనమాట. మా ఊరు సెంటర్ నుంచి గుంటూరు వెళ్ళే రూట్ అనమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరు ఏంటంటే పొన్నూరుకి గుంటూరుకి తెనాలికి మిడిల్లో ఉంటుంది నారాకోడూరు. అక్కడికి రాగానే ఆ ఊరు సెంటర్ చూడంగానే నాకు ఎందుకనో ఇది మాది కదా అన్న ఫీలింగ్ వచ్చింది అనమాట. ఎంతైనా మన ఊరు మన ఊరేనబ్బా, నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట ఊరు రాగానే. ఇంకా ఊరి చివర కెనరా bank ఉంటుంది. ఈ bank లోనే ఇప్పుడు వర్క్ ఉందనమాట. ఏం పని అంటే మాకు గోల్డ్ లోన్ ఒకటి ఉందండి. నేనేం ఒక 50,000 గోల్డ్ లోన్ అనుకోండి, నా దగ్గర 5,000 ఉన్నా 10,000 ఉన్నా ఎంతున్నా నేను అమౌంట్ కట్టేస్తా, కొంచెం వడ్డీ తగ్గిద్ది, అసలు కూడా ఎంతో కొంత మనం కట్టుకోవచ్చు కదా అన్నట్టుగా ఎప్పుడు ఎంత ఉంటే అంత కట్టేస్తూ ఉంటాను. ఒకటేసారి 1 year అయిపోయిన తర్వాత
అమౌంట్ కట్టాలి అని అంటే మనకి కొంచెం బర్డెన్ అయిపోతుంది. అలా కాకుండా మన దగ్గర ఎంత ఉంటే అంత కట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా మనకు తెలియకుండానే గోల్డ్ అమౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా యూజ్ అయిద్దేమో అని చెప్పేసి చెప్తున్నా. మేము రెగ్యులర్గా అదే చేస్తూ ఉంటాం. 1 lakh అనుకోండి, మా దగ్గర 5,000, 10,000, 15,000 ఎంతున్నా సరే వెళ్ళి కట్టేసి వస్తాం. లక్షది కాస్త 15,000 కట్టామనుకోండి 85,000కి వచ్చేస్తుంది. అట్లా మనకి చిన్నగా ఏంటంటే తక్కువ టైంలోనే లోన్ ఇలా కట్టేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా బాగా యూజ్ అయ్యిద్ది అనమాట. ఒకవేళ మీకు యూజ్ అయితే అలా అంటే గోల్డ్ లోన్ ఏదైనా ఉంది, ఒకటేసారి అమౌంట్ కట్టలేము, అలా అని కొంచెం కొంచెం కట్టుకుంటే ఏమనుకుంటారో అదంతా కూడా ఏమొద్దండి. వాళ్ళు అంటే మేము కూడా ఫస్ట్లో అలానే అనుకునేవాళ్ళం. 5,000 కడితే మరి తక్కువ అమౌంట్ ఏమో, ఇప్పుడు 50,000 అనుకోండి, 5,000 కడితే వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని కూడా ఉంటుంది. లేదు, మనకి బర్డెన్ తగ్గిద్ది ఫస్ట్. అందుకని ఈరోజు మాకు కొంచెం అమౌంట్ వచ్చేసరికి 65 ఎంతో ఉన్నట్టుంది. మేము కొంత అమౌంట్ కట్టేసి తగ్గించుకొని వచ్చామన్నమాట. అక్కడ bank లో వర్క్ చేసుకున్న తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత గుంటూరు అయితే వచ్చామండి. ఇది వచ్చేసరికి lalithajewllers అనమాట. మీ అందరికీ తెలుసు కదా, నేను వీడియో స్టార్ట్ చేసే ముందు వ్లాగ్లో చెప్పాను కదా గోల్డ్ స్కీమ్ కూడా కట్టడానికి వెళ్తున్నాము అని. మళ్ళీ లలితా జ్యువెలర్స్కి వెళ్ళి అక్కడ గోల్డ్ స్కీమ్ అమౌంట్ కట్టేసుకొని ఇంకా 2 months ఉందంట, అదే కనుక్కొని వచ్చాను ఐటమ్ ఎప్పుడు తీసుకోవచ్చు ఏంటి అని చెప్పేసి. ఆ వీడియో అంటే ఐటమ్ తీసుకునేటప్పుడు నేను మీ సజెషనే అడుగుతాను ఏం చేద్దాము అని. ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి దాని గురించి నేను ఎక్కువ మాట్లాడట్లేదు. అక్కడ స్కీమ్ అమౌంట్ కట్టేసిన తర్వాత dmart కి అయితే వచ్చేసామండి. ఈ రోజంతా తిరుగుతూనే ఉన్నాం. ఫస్ట్ hospital కని, bank కని, తర్వాత గోల్డ్ షాప్ కని, ఇద్దోండి dmart కి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి తిరుగుతూనే ఉన్నాం అబ్బా. అంటే ఫస్ట్ మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలి, కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి అని, కానీ ఎప్పుడు అనేది ఫిక్స్ చేసుకోలేదన్నమాట డేటు. ఈ రోజు అసలు మా ఆయనకి ఖాళీ లేదండి, కాకపోతే హెల్త్ బాగాలేదు కదా, అందుకని చూయించుకొచ్చుకుందామని చెప్పేసి hospital కి వెళ్ళాము. అక్కడ వర్క్ అయిపోయింది, కొంచెం ఎర్లీగానే అయిపోయింది, ఎక్కువ లేట్ అయిద్దని అనుకున్నాం. ఎలాగూ మనకి ఈరోజు వర్క్ ఎలాగూ పోయింది కదా, మిగిలిన పనులన్నీ ఈరోజు చేసుకుంటే మనకు టైం కలిసి వస్తుంది కదా అన్నట్టుగా అన్ని పనులు ఈరోజే ప్లాన్ చేసుకున్నాము. అంటే dmart కి ఎలాగో వెళ్ళాలి ఇంట్లో కావాల్సిన సరుకుల కోసం, గోల్డ్ స్కీమ్ మనం మంత్లీ కట్టాల్సిందే. bank లో కూడా మనం అమౌంట్ కట్టకపోతే చేతిలో ఎప్పుడు కూడా మనీ పెట్టుకోకూడదండి. చేతిలో మనీ పెట్టుకున్నాము అంటే ఖర్చులు పరిగెత్తుకుంటా వస్తాయి అనమాట. అందుకని నేను చేతిలో ఎప్పుడూ డబ్బులు పెట్టుకోను. ఎప్పటికప్పుడు ఎక్కడన్నా కట్టాలి అంటే కట్టుబడులన్నీ కట్టేసుకొని ఫ్రీగా ఉంటాం అనమాట. రెంట్ దగ్గర నుంచి, స్కీమ్ దగ్గర నుంచి, లేదంటే చిట్టీలు ఏమన్నా కట్టాలన్నా, ఆ తర్వాత డ్వాక్రా అవి ఇవి ఏవో చిన్న చిన్నవి ఉంటాయి కదా మన కట్టుబడులు, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మంత్ ఎండింగ్ వస్తుంది అని అంటేనే మేము క్లియర్ చేసుకుంటూ ఉంటాం అన్నీ కూడా. అలా చేతిలో ఎప్పుడూ డబ్బులు పెట్టుకోను. అందుకని bank పని అన్నీ ఒకటే రోజు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకున్నాం అనమాట. కొంచెం ఫ్రీగా ఉండింది ఈరోజు. అంటే కొంచెం స్ట్రెయిన్ అయ్యాము. పిల్లల్ని కూడా ఆ ఎండలో తీసుకొని, వాళ్ళకి ఎండ తెలియట్లేదు, మాకు భయం వేస్తుంది ఈ ఎండలో పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము వెళ్తున్నాము అని చెప్పేసి. వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు. ఇంట్లోనే ఉంటున్నారు కదా హాలిడేస్ ఇచ్చేసరికి, బయట కొంచెం తిప్పుతుంటే వాళ్ళకి కూడా మంచిగా అనిపించింది అనమాట. ఆ ఎండ కూడా తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. అది కావాలి ఇది కావాలి, ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారనమాట. పిల్లలిద్దరూ ఏంటంటే చెరో ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇది మాకు కొనిపించాల్సిందే, మాకు కావాలి అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టారు. నేను అంతే గట్టిగా కొనిపినన్నాను.
హలో పాప, నీకే బాటిల్ కొనిపిట్లా, బాటిల్ లేదు ఏం లేదు, అక్కడ పెట్టేసిరా.
అది ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అండి, నాకు అస్సలు నచ్చదు, నేను అస్సలు కొనిపించను. మరి నేను ఎలాగో కొనిపినానో మరి లేదంటే నేనైతే వాళ్ళకి కరెక్ట్గా చెప్తానో ఏమో తెలియదు, కానీ అరే నాకు సంబంధం లేదు, ఏం కావాలన్నా మీ మమ్మీని అడగండి, వెళ్ళి పోండి అని చెప్పేసి ఇద్దరిని నా దగ్గరికి పంపించాడు. అంటే ఇప్పుడు ఆయన ధైర్యం ఏంటంటే నేను ఎలాగో ఖర్చు చూసుకొని పెడతాను, ఆ వాటర్ బాటిల్స్కి ఇన్వెస్ట్ చేయనో మరి లేదంటే మరి ఏమనుకున్నాడో నాకు తెలియదు, కానీ పిల్లలిద్దరిని నా దగ్గరికి పంపించాడు బాటిల్స్ కొనుక్కోవడానికి పర్మిషన్ తెచ్చుకోమని. నేనైతే అస్సలు కొనిపించలేదబ్బా. వాళ్ళేమో లేదు మాకు కొనిపించాల్సిందే అని చెప్పేసి అన్నారు. మా ఆయన తెలివిగా నాకు వదిలిపెడతాడనమాట.
నేనైతే కొనిపిస్తాను రా, నాకు కొనిపించాలనే ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ తిట్టింది అనుకోండి మళ్ళీ నాకు సంబంధం లేదు, వెళ్ళి మమ్మీని అడగండి అని చెప్పేసి నా దగ్గరికి పంపిస్తాడు. నేనేం గట్టిగా చెప్తా, లేదు అది అనవసరం, అది కాస్ట్ ఎక్కువ ఉంది, మీ వాటర్ బాటిల్సే 1000 రూపీస్ అవుతాయి, నేను కొనిపించను అని చెప్పేసి కొంచెం గట్టిగా చెప్తాను అనమాట. మా ఆయన సేఫ్గా ఉంటాడు, నన్నేం విలన్నే చేస్తాడు, అలా చేస్తాడనమాట. నాకైతే ఫుల్ కోపం వచ్చింది. పిల్లలు మాత్రం ఇంక బిల్లింగ్ టైంలో బాటిల్స్ వదలట్లా, మాకు కావాల్సిందే అని చెప్పేసి నేను బిల్లింగ్ టైంలో ఆ బాటిల్స్ అన్ని పక్కన పడేసి వాళ్ళకి కావాల్సిన కొన్ని చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అవి తీసుకున్నాను అనమాట. వాటితో వాళ్ళని మేనేజ్ చేశాను. నేను అదే చెప్పా, అరే ఐస్ క్రీము చాక్లెట్స్ ఇవన్నీ తీసుకున్నాను కదా, మళ్ళీ ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఎందుకురా, వద్దు మనీ వేస్ట్ అని చెప్పేసి చెప్పాను అనమాట. ఐస్ క్రీము వాటర్ ఈ చాక్లెట్స్ చూసిన తర్వాత వాళ్ళు వాటర్ బాటిల్ మర్చిపోయారు.
ఇంకా అలా ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తీసేసుకొని చైత్రాకి చిన్న షాపింగ్ చేయాల్సి, చైత్ర కోసం కొన్ని బట్టలు తీసుకున్నామండి. చిద్వికి అయితే ఒక షర్ట్ మాత్రమే తీసుకున్నాం. చైత్రాకు మాత్రం డైలీ వేర్ ఒక పెయిరను, కొంచెం తొందరలో చైత్ర బర్త్డే ఉందన్నమాట, దానికోసం ఒక ఫ్రాక్ తీసుకొని dmart కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇది వచ్చేసరికి గుంటూరు బైపాస్ అండి. ఇక్కడైతే కొంచెం ఇక్కడ టిఫిన్ బండి ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట చేయాలి అంటే పొద్దుటి నుంచి తిరుగుతూనే ఉన్నాం అబ్బా, ఎండలో కానీ బండి మీద, ఇంకా నా వల్ల అస్సలు కాదనమాట. అందుకని ఏదో ఒకటి తినేసి వెళ్దాము అని చెప్పేసి ఇక్కడ బండి దగ్గర అయితే ఆగాము. ఇంకా పిల్లలు మేము, చిద్వి అయితే ఇడ్లీ తిన్నాడు, నేను మా ఆయన గారెలు తిన్నాం. చైత్ర వచ్చేసి
బోండాలు ఏవో తీసుకున్నట్టుంది. అంటే ఎవరు ఏం తీసుకున్నా అందరం షేర్ చేసుకున్నాంలేండి. అట్లా అందరం అన్నీ టేస్ట్ చేసాం అనమాట. టిఫిన్ చేసేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామండి. మేము ఇంటికి వెళ్ళేసరికి 8:30 ఏమో అయినట్టుంది, కరెక్ట్గా నాకు టైం గుర్తులేదు. అంటే గుంటూరు నుంచి తెనాలి వెళ్ళడానికి దగ్గర దగ్గర 1 అవర్ పట్టిద్ది అనమాట. అందులోనూ లగేజ్ అది ఉంది, చూసుకొని వెళ్ళాలి కాబట్టి కొంచెం 1 అవర్ టైం పట్టిద్ది. ఇంకా టిఫిన్ కూడా చేసేసాం కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే నేనేమి షూట్ చేయలేదండి, అలిసిపోయాను. ఇంకా షూట్ చేసే ఓపిక కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే చిద్వి బండి మీదే నిద్రపోయాడు. కొంచెం అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్నాము అనుకున్నప్పుడు ఇంకా వాడికి నిద్ర వచ్చేసింది. బండి మీద చల్లగాలి తగులుతూ ఉంటుంది కదా, నిద్ర వచ్చి పడుకున్నాడు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకేం ఈ పిల్లల్ని తీసుకొని లగేజ్ తీసుకొని పైకి వెళ్ళేసరికి సరే రేపు మార్నింగ్ ఏమైనా షూట్ చేద్దాంలే అన్నట్టుగా ఉన్నాను. కానీ ఇంకా ఆ టైంకి అయితే షూట్ చేయలేదన్నమాట. నేను ఏమేమి తీసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి.